పార్టీ ఆ ఎదవ ఏమెట్టడు, రా రా వచ్చే వచ్చే మా వాడి కాపాడే, రా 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 వచ్చే మా వాడి కాపాడే.
ఆ!
దేవుడి కంట పార్టీయే ముఖ్యం. పార్టీ ఇప్పుడు మీరు నాకు అన్నయ్య అనుకోండి, మిమ్మల్ని ఎవడొచ్చి తిట్టినా మా అన్నయ్య బంధత్వం కూడా వదిలేస్తాను నేను. మా అన్నయ్య కాదాడు, నాకు పార్టీ ముక్కు. ఏదో రేపు పొద్దున ఆడు వచ్చేసి మనకి ఏదో పెట్టినట్టు, రేపు పొద్దున ఆపదొస్తే ఎవరు వస్తారు?
అన్నారు.
అన్నగారు వస్తే కాపాడతాడు మా తమ్ముడు అని అభిమానంతో, మా రక్తం అని. ఇప్పుడు ఆ రక్త బంధాలు కూడా చూస్తలేదు పార్టీ. ఆ ఎదవ ఏమెట్టడు, కనీసం తిన్నావా తినా అడిగాడు. కొన్ని ఆరోగ్యం బాగోపోతే ఏరా ఎలాగున్నావు, ఏమన్నా డబ్బులు ఉన్నాయో లేదో, ఇదిగో ఈ ఐదు వేలు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను ఆ ఎదవ అండం. మేము మాత్రం చొక్కాలు చింపేసుకొని ఇక్కడ తల్లిదంగా మా పార్టీ మీ పార్టీ అని ఇక్కడ ఏడ్డాం. ఆ ఎదవలు చూస్తే కనీసం వచ్చేవరే బాబు నువ్వు ఎలాగున్నావురా, ఆరోగ్యం ఉన్నావా లేదా, తిన్నావా లేదా అని ఆ ఎదవ అడగడం.
కరెంట్ రాలేదమ్మా.
మేము మాత్రం ఇక్కడ ఎదవ రంకులు వేసి కూడా కూర్చుంటాం.
కరెంట్ రాదట ఒంటి గంట దాకా.
రాదా గంగరాజా?
అది మా
ఎక్కడో బాగు చేస్తున్నారు
అంటే దేవుడు దే
కరెంట్ రాదట.
రెండమ్మా రెండింటికి
they దే దేవుడి కన్నా
రెండు
దేవుడి కంట పార్టీయే ముఖ్యం.
ఇప్పుడు.
అది జనాలకే పార్టీయే ముఖ్యం అండి దేవుడి కంట.
మీరు చీర తెచ్చుకున్నారా?
ఆ! కాదు, అమ్మవారికి దండం పెట్టుకోవడానికి కట్టుకెళ్తాను కదా!
మీకు ఎప్పుడు కావాలా భగవంతుడు అనేవాడు? మొత్తం సర్వం శంకరాకు పోద్ది మాకు, ఏంటి మొత్తం పోతాయి.
అప్పుడు
అప్పుడు ఎవడో దిక్కుముక్కు కనపడరు, ఎవడో పలకరించి ఉన్నాడు. అప్పుడు అంటాం, తండ్రి ఎక్కడున్నావో నన్ను కాపాడు తండ్రి, నన్ను కరుణించి తండ్రి, ఈ కష్టాలను నన్ను గొట్టెక్కించి తండ్రి అంటాం. అప్పుడు వరకు దేవుడు కాదు కదా, వాళ్ళ అమ్మ కూడా మాకు కనపడదు. అది మా దగ్గర పూర్తిగా కాళ్ళు చేతులు చల్లబడిపోయి ఇంకా లాస్ట్కి కాటికి కట్టి చాపుకుంటారు కదా, అప్పుడు గ్యాప్ వస్తాడు దేవుడు. రా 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 వచ్చే వచ్చే మా వాడి కాపాడే, రా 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 వచ్చే మా వాడి కాపాడే. అది అప్పుడు వరకు ఎవడండి దేవుడు? ఎవడో ఉండడు.
మానవుడు జన్మించిన దానికి దేవుడు కనపడ్డాడా? మానవుడికి ఎప్పుడన్నా మానవుడు జన్మించలేదు దేవుడు ఉన్నాడా బతికి?
అంతే.
అది మీకు తెలియదు, నాకన్నా ముందు వచ్చారు కాబట్టి.
అదే నాకు నేను నాకు లేడని నమ్మకం.
దే
అయితే దృష్టిలోనే దేవుడు ఉన్నాడని మనకి ఆలోచించడం తప్ప దేవుడు మనకు కనపడలేదు ఇప్పుడు.
అందుకే దేవుడి కన్నా రాజకీయ పార్టీలు గెలిపిస్తున్నారు ఎక్కువ.
లాస్ట్ పాసేజ్ అంటే ఇప్పుడు ప్రభుత్వాలు నడుస్తుంది కనుక ఆయన కూడా వెళ్ళకపోతే నన్నే ఇప్పుడు నువ్వు ఉండతా.
నేను ఏంటే నేను సత్యనారాయణ గారు నేను నమ్ముతాను. ఎందుకంటే పూర్వజన్మలో అంటే పురాణాలు ఇతిహాసాలు చాలా గ్రంథాలు అయ్యి మన వాళ్ళు చెప్పడం, అవన్నీ చదివి వినిపించడం చూస్తున్నాను, నేను తెలుసుకుంటున్నాను, కావాలని కొద్దిగా తిరుగుతున్నాను, మంచి మంచి స్వామీజీల దగ్గరికి ఇలాంటి వాళ్ళు వింటున్నాను. కాబట్టి దేవుడు ఉన్నాడు. పూర్వజన్మ చేసిన కర్మఫలాలను బట్టి ఈరోజు మీ ఈ విధంగా జన్మ అంటే కంపల్సరీ జన్మ ఉంటుందండి, జన్మ లేదని కాదు, మళ్ళా పుట్టవలసిందే. నువ్వు ఏ విధంగా తలకిందులవు పుట్టాలా, మళ్ళా పుట్టాలి కంపల్సరీ.
చచ్చిపోయిన వాళ్ళే మళ్ళా పుట్టాలా? మరి పాపం చేసిన వాళ్ళు అందరూను.
దానికి ప్రాయశ్చిత్తం.
కొడతారు.
ప్రాయశ్చిత్తం ఉంటుంది వాళ్ళకి.
ఇప్పుడు నేను ఉన్నానండి, నాకు పనిష్మెంట్, నాకు పనిష్మెంట్ ఇది.
ఆ! ఆ! అది.
నేను చెప్తున్నా కదా, నేను పోయినప్పుడు కర్మ తప్పు చేస్తే అంటే క్షమాపణ అయిపోద్దటండి.
ఆ! ఆ!
నువ్వు కర్మ కానీ తెలిసుండి కర్మ చేస్తావు, నువ్వు కావాలని అంటావు, కావాలని చేస్తావు, ఇది కర్మ.
ఆ! ఆ! ఆ!
ఇది నువ్వు అనుభవించక తప్పదు.
ఆ!
అంటే ప్రస్తుతానికి ఈ జన్మలో అనుభవించాలా లేదా మరి జన్మలన్నా సరే నువ్వు అనుభవించక తప్పదు.
ఆ! ఆ!
మనం చేసింది ఎక్కడికి పోదంటండి.
ఆ!
ఎందుకంటే అవి ఎన్నో లక్షల సంవత్సరాల గ్రంథాలు చదివి అవి చెప్పారు.
ఆ!
దేవుళ్ళు లేదని ప్రతి వాడు అంటాడులే ఆ తాత్కాలికం. నాకు డబ్బు ఉన్నదనుకోండి, సత్యనారాయణ ఎవడరా, రామకృష్ణ గారు ఎవడరా, ఆడెవడంటాను. నా జేబులో రూపాయి లేదనుకోండి, నాకు ఏదైనా అవసరం అనుకో, మహానుభావులు సత్యనారాయణ గారు, రామకృష్ణ గారు మహానుభావులు అంటాను.
అదే.
ఎందుకని మీ దగ్గర అడుగు దగ్గర నా పని పూర్తి అవడానికి అలాగా.
అదే.
నా జేబులో వంద ఉన్నాయనుకో, ఏ సత్యనారాయణ ఎవడరా, రామకృష్ణ ఎవడా అని అదో కబుర్లు చెప్తాను ఇక్కడ.
అదే. హ్మ్.
ఆ ఆ విధంగా ఇది అంటే ఇదంతా ఒక నాటకం ఏండి అది.
మ
కాబట్టి మనం ఇప్పుడు మించిపోలేదు. కాకపోతే నేను ట్రై చేసేది ఏంటంటే, నాకు నా నాకు నాకు అవగాహన వస్తుంది కాబట్టి, కొన్ని కొన్ని చూస్తున్నా కాబట్టి, మనం చేసిన తప్పులకి కంపల్సరీ శిక్ష అనుభవిస్తున్నాం.
ప్రాయశ్చిత్తం.
మనం ఇలాగే ఎందుకు ఉండాలా?
ఆ!
మనం ఏదన్నా మంచి పని చేసుకుంటూ వెళ్తే మళ్ళా జన్మన్నా జన్మ ఉంటే భగవంతుడు మనకు మంచి జన్మ ఇవ్వకపోతాడా
హ్మ్.
అనే ఉద్దేశం చెప్పురా.
దే
మంచి చెప్పడం. ఆహా అంటే ఆడి తాగేసాడండి, ఆడి తిడతాడని నాకు తెలుసు. నేను చెప్తాను, ఒరేయ్ తాగేసి డబ్బులు ఎట్లా ఖర్చు పెట్టేసుకుంటే మీ పిల్లలు ఎలా పోతున్నారు, మీ తల్లికి ఏం చెప్తావు, నువ్వు ఇలా చేయకూడదు కదరా అని చెప్తున్నాను. ఆడు తిడతాడని నాకు తెలుసు, ఆడికి మనమేమని తెలుసు. కానీ తప్పు చేసి కూడా నిన్ను తప్పు చేస్తున్నావు అని చెప్పకపోవడం కూడా నువ్వు తప్పు.
హ్మ్.
అది ఆహా భగవద్గీతలో చెప్పింది. అంటే మీ మీరు అన్ని చదివేసి ఉంటారు అనుకోండి, అయ్యి భగవద్గీత అయ్యి అది.
దేవుడు లేడన్నారు కదా! దేవుడు దేవుడు లేడని
ఎందుకంటే ఇప్పుడు ఇది బాడండి, గబుక్కుని ఎవడన్నా తెలియనోడు సర్రమని ఇలా వచ్చేసాడు అనుకోండి, ఒరే బాబు ఇలా రాకరా బాడుందో అలా పో అంటారు.
హ్మ్. హ్మ్. అవునండి.
అది ఎందుకని అంటారు? అది మంచి కాదు కాబట్టి.
సరిపోదా? ఆ!
అది ఇప్పుడు అదే కొంతమంది ఉంటారు, ఆ మొడ్డ ఆడి బాళ్ళు పడిపోతే ఏమిటి, ఎక్కడ ఎక్కడ పడిపోతే ఏంటి అది.
హ్మ్. ఏ దేవుడున్నాడంటే దేవుడున్నాడు. సృష్టి ఉంది. దేవుడు ఎదుగుతుంటే నీకు వచ్చి సాయం చేయడం మనిషిలాగా.
హలో
మానవుడిలాగా దేవుడు వచ్చేస్తేనే దేవుడికి ఇంకా విలువ ఏముంటది?
హలో, మానవులా రాడండి, ఎప్పుడు మానవులా రాడు,
మరి మీరు దేవుడు లేడన్నారు కదా! నమ్మకం లేదన్నారు ఇందాక.
దేవుడున్నాడు. దేవుడి సృష్టి ఉందో దేవుడే ఎదుర్కొంటూ వచ్చి నీకు మానవుడిలాగా వచ్చి
ఇందాక అన్నారు.
మానవుడు రా, దేవుడు రాడు, దేవుడు ఎట్టి పరిస్థితుల్లో రాడు.
కనపడ్డా. ఆ! సృష్టే.
దేవుడు అనేవాడు సహాయం చేస్తాడు తప్ప సహాయం చేస్తాడు మనిషి రూపంలో.
ఆ! ఆ!
అంతేగాని డైరెక్ట్గా వచ్చి
మా మాట్లాడితే ఇంకా అతని విలువ ఉంటది.
అంతలే ఆహా అంత మార్గ లేదండి, అంత భక్తి మార్గ లేదు,
ఆ! ఒకవేళ అంత భక్తి ఉన్న కాడు కానీ ఈడు ఆలకింతాడా?
అంత భక్తి లేదు. దేవుడు వస్తాడు,
భక్తి భక్తి ఉన్నవాడు ఆలకించాడు, భక్తి లేని ఆలకించడు.
భక్తి లేనివాడు ఆలకింతే ఇదంతానే ఇప్పుడు కలియుగం.
ఏండి దేవుడు వస్తాడు, కానీ మనం అంత మనం అంత భక్తి పనులు కాదు.
ఇది కలియుగం జంగడాన్ని. ఏం లేదు.
ఇప్పుడు
ఇప్పుడు నువ్వు నీకు సృష్టి సృష్టి అంటే ఏంటంటేమో నీకు సత్యం తల్లి కనపడాలి.
హలో
అక్కడికి వెళ్తే నీ కంటికి కనపడదు. ఆడికి కానీ ఇది భక్తుడిని కానీ చూస్తే కళ్ళలోకి అలాగ వస్తుంది.
ఏరా
ఆ విగ్రహం అలా కనపడుతుంది కళ్ళలో, కళ్ళలో కనపడుతుంది.
హలో
నాకు అలా ఖచ్చితంగా కనపడుతుంది. ఏదైనా సరే నేను ముప్పై సంవత్సరాలు వ్యవసాయం చేశాను ఇక్కడ.
చెప్పు,
మా పక్కనే ఏవో శక్తులు ఉన్నాయన్నారు పక్క కొండ మీదైనా దాని మీదైనా. ఎప్పుడు నాకు ఆ రాయి మీద వెళ్ళి పట్టుకుంటూ ఇలా కళ కూడా రాలేదు, ఎప్పుడు నాకు కనపడలేదు.
కట్ అయిపోతుందిరా.
ఇలా కళ్ళు మూసుకుని కానీ ఎలా అన్నాం అనుకో, అక్కడ వెంకటేశ్వర స్వామి కూడా గుళ్ళు ఎలా ఉన్నాడో అప్పుడు చూసిన విగ్రహాలు అలా కనపడతాయి.
హలో
అదంతానే సృష్టి తప్ప నీకు దేవుడు అన్న ఒకడు ఉన్నాడు.
మళ్ళా చేస్తాను పెట్టే కట్ అయిపోతుంది, సిగ్నల్ సరిగ్గా లేదు.
దేవుడు నీకు వచ్చి కనపడ్డాడు. నీకు వచ్చి కనపడితే నువ్వెవరు దేవుడు పోగిన కొడుకని ఆతల వారాలు లంచాడు, కూలి చేసి ఉండి లంచి కొడుకు, లేకపోతే అడుక్కులు లంచి లంచి కొడుకు తిడతాడు.
నేను చేస్తాను పెట్టే అరగంటలో.
దేవుడు నీకు ఎదురుకుంటే వస్తే నువ్వు దండం పెడతా దండం పెడతావా? దేవుడు వస్తాడా నీకని తెలుస్తుందా?
దే దేవుడు ఉన్న అలా కాదండి, దే దేవుడు ఉన్నాడని తెలిస్తే ముందు తప్పు చేయడానికి ఆలోచిస్తాడు, అధర్మంగా నడవడానికి ఆలోచిస్తాడు.
దేవుడే స్వయంగా వచ్చేటట్టు నువ్వు తిడతావు. దేవుడు లేడంటాడు.
దేవుడు లేడన్నాడు,
ఏంటి మనం ఎందుకు భయపడతాం? నీకు భయపడవలసిన పని లేదు. కానీ నీకు చెడ్డ పని చేసేటప్పుడు నీకు భయపడతాం.
దేవుడు
ఎందుకు భయపడతాం?
అవునంతే. ఏదైనా మనకి ఏదైనా ఆపదొద్దని ఏదో చేస్తాడని.
దేవుడు దండిస్తాడని.
ఆహా మీకే ఉందండి, మీరు ఏదన్నా చెడ్డ పని చేయడానికి భయపడతాను నేను. ఆహా ఎందుకని
అది తప్పనేని.
కదా, మీరు ఏదో అంటారా, మీకు సంబంధం లేదు కదండి.
అదే
అది ఇప్పుడు మంచి చేసేవాడికి ఆ విధంగా ఉంటుంది ఇప్పుడు, అంతే కదమ్మా.
నేను సాధారణంగా వెళ్ళి నేను కొల్లుకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి శనివారం చేసి ఆదివారం గట్రా చేయను.
ఇప్పుడు మంచి చేసేవాడికి ఎలా ఉంటుంది? అయ్యో మీకు సంబంధం లేకపోయినా సరే అమ్మ ఏదో అంటదేమో, లేదా సత్యనారాయణ గారు ఏదో అంటదేమో, ఈ అమ్మ ఏదో అంటదేమో అని మనం భయపడతాం, అంతే కదా.
ఎవరికైనా నమస్కారం చేస్తాను, కొబ్బరికాయ కొడతాను. అంతేగాని నేను ప్రత్యేకంగా నేను ఉపవాసం ఉండి ఏం చేయను. నేను వెంకటేశ్వర గుడి.
జై శ్రీరామ్.
ఏమా
ఏంటి ఏంటి?
Right right tomorrow.